హలో అండి, ఈరోజు నేను మీకు ఎండు చేపలతో చాలా మంచి రెసిపీ చూపించేస్తున్నాను. చూసేయండి, చాలా ఈజీ అని చేసుకోవడం. ముందుగా లేయర్ని తీసేసుకుని మంచిగా శుభ్రం చేసేసుకోండి. ఇవైతే మేము వంజరం చేపలు తీసుకున్నాము. చూసారా, క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలండి. తర్వాత ఇవి బౌల్లోకి తీసేసుకున్నాక చల్లారాక పీసెస్ చిన్న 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 పీసెస్గా చేసేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసేసుకోండి. అదే ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసుకొని అందులోనే మిర్చి ఇంకా వెల్లుల్లి కూడా వేసేసుకొని ఇవి బాగా వేగాక అందులో కొంచెం పసుపు, ఇంకా సరిపడా కారం, ఇంకా అందులోనే ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయో చాలా మంచిగా కట్ చేసుకున్నాం కదా, ఫైన్గా కట్ చేసుకునేలాగా. మీకు అవ్వకపోతే కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఒక 5 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేపలు అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మాకు కమెంట్ చేయండి ఎలా ఉందో. మేమైతే ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాము. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.